ఎలాంటి మాట అంటే, మహారాజు సత్యవర్ణ మహారాజు చనిపోయినప్పుడు నాకేమని చెప్పాడు?
ఏమని?
రాజ్యం ఏమని చెప్పాడే. మహారాజు చచ్చిపోయి ఇప్పుడు కొన్ని సంవత్సరాలు అవుతున్నది.
అవునయ్యా.
వచ్చగలని బిచ్చగలని సాధులు జంగాలు పాములు పక్షులు ఎలుమలు ఏపరలు దొరలు దాదులు మరి ఎంతెంతో మంది మా ఊర్లో ఉన్నారే.
ఆహా.
అంతమందికి మహారాజు చనిపోయిందే నాకు సంతోషం అనిపించాది.
ఆ.
మరి వాళ్ళందరికీ సొమ్ము ఇచ్చి కొంత డబ్బు ఇచ్చి, మరి వాడకు కొంత డబ్బు ఇచ్చి వాళ్ళందరినీ నా పంటలు చేసుకున్నా.
ఆ. ఆహా.
ఎలాంటిగా చేసుకున్నా ఎవరన్ని ఎవరన్నా వచ్చి అడిగితే ఇది ఎవరిది రాజ్యం అంటే మరి ప్రధాని అనాలి అని ఒక్కొక్కరికి పదివేలు ఇరవై వేలు మరి నాలుగు వేలు మూడు వేలు వంద రెండు వందలు మూడు వందలు ఇట్లా ఇచ్చి ఊరంతా కట్టిపెట్టా.
ఆ. అవును. జయము.
ఇప్పుడు ఈ పిల్లవాడొచ్చి మా బాపు రాజ్యం ఒకసారి ముత్యాల కుర్చీ పైన కొలువు తీరి కూర్చొని మళ్ళీ దిగుతాను, మళ్ళీ పాఠశాలకు వెళ్ళిపోతున్నట్టున్నాడే.
ఆహా. అవునయ్యా.
ఎవరు మీలెవారయ్యా ఎందుకు వచ్చినారు? ఎవరు మీలెవారయ్యా ఎందుకు వచ్చినారు? ఇది దేశం ఎక్కడ రాజ్యం ఎక్కడ నాతో చెప్పావా? దేశం ఎక్కడ రాజ్యం ఎక్కడ నాతో చెప్పావా? నేను ఏలే కుర్చీ పైన కూర్చుంటావా? నేను ఏలే ముత్యాల కుర్చీ. ఒరేయ్ దుర్మార్గుడా, నేను వేల ముత్యాల కుర్చీ పైన కూర్చుంటానని నీ నోట మాట వెళ్తురా? ఎంతటి వాడవురా దుర్మార్గుడా!
అయ్యా. ఆహా.
తెలుసుకోహర తాత పెద్దాలా
ఆ తండ్రి. ఆ తండ్రి.
దుర్మార్గుడా, తెలుసుకోహర తాత పెద్దాలా ఓ దుర్మార్గుడా,
ఆహా దైవమా. ఆహా. ఆహా తండ్రి తాత.
ఓ దుర్మార్గుడా, నిన్ను గుద్దితే గుండెలు వలగాలే ఓ దుర్మార్గుడా.
అయ్యా.
నేనేల రాజ కచేరు కాడికి వచ్చి నా రాజ్యం మీద ఒక్కసారి కుర్చీ మీద కూర్చొని నాకు సెలవు ఇవ్వంటావా?
అవును.
హర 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 హర. నీ ప్రాణం తీస్తా. నీ తల్లి చంపచ్చింది, నీ తల్లి చంపచ్చిండా?
గ్రామ ప్రజలారా,
నీ రాజ్యం ఒకసారి గ్రామ ప్రజలు అడిగి చూద్దాము. మరి అందరూ గ్రామ ప్రజలు, అయ్యలు, ఆచార్యులు, దొరలు, దాదలు, మరి వీళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. వాళ్లకు రాజకచేరు పైన కూర్చొని సమాధానం చెప్తానా? వీళ్ళందరూ ఒకసారి అడిగి చూద్దాము.
అడుగు
వీళ్ళందరినీ ఒకసారి అడగండి రా, అడగండి.
అయ్యా, ఓ గ్రామ పెద్ద ఆదిరెడ్డి, కృష్ణారెడ్డి, గుందారెడ్డి, అయ్యా, ఈ రాజ్యం అనగా మా తండ్రి గారిదా, ఈ ప్రధానిదా?
ఏందయ్యా ఏందయ్యా ఏందయ్యా? ఏ చెప్పండి,
ప్రధాందే ప్రధాందే.
విన్నావా?
ప్రధానిది రాజ్యమన్నారు. నన్ను ప్రధాని వాడు అనే ఉరికి వచ్చి అయ్యమనగా చేతులు బట్టి నడుచి నేల కొట్టి కాలుతో తన్ని వాని చేతిలో ఉన్న గుర్రము కొట్టి కొరడి పట్టాడు కొడుతున్నాడు. అయ్యా.
ప్రధాని వరా అయ్యా నన్ను గన్న తండ్రి కనుక్కున్న కన్న తండ్రి కాలమైపోయినాడయ్యా. నన్ను వండగా ఈ వాటి రోజున ఒక్క రోజున మా తండ్రి శివాజీ మీద కూర్చున్నాను అన్నందుకే ఇంతకాలం కొడతావా తండ్రి?
లేకపోతే ఎక్కడ నీ రోడ్డు?
నన్ను కొట్టానాయే మౌనా, గుడ్డులా నీకు ధర్మాతమునా. కాలు మొక్కద తండ్రి కరుణ చూడు పయ్యా, పయ్య నన్ను దన్నావుకా వట్టి మాటలు పలుకాబోకా.
అయ్యా నన్ను
నన్ను కొట్టడానికి ప్రాణం వస్తావు తండ్రి.
ఆ అట్టి మాట నా దుర్మార్గుడా.
అయ్యా నీ కాలు మొక్కుతాను తండ్రి.
ఏలా లే.
ఆ అయ్యయ్యో నా తండ్రి, నా తండ్రి నాకుంటే,
అయ్యయ్యో నా తల్లి నా తండ్రి నాకుంటే
నా తండ్రి నాకుంటే నాకింత బాధ. ఆ
నా తండ్రి నాకుంటే
తండ్రి, మా తండ్రి మాకున్న మాకెక్కి బాధలు వస్తున్నా.
ఆహా.
ప్రధాని వాడివి రాజమును గుంజుకున్నా.
ఆ.
రైతులందరూ అరే ఈ రాజము ఎవరిదంటే ప్రధాంతే అంటున్నారు. నన్ను గన్న తల్లి వెతకు వెళ్ళి మా తల్లితో చెప్తాను.
ఆ. ఆ.
మా అమ్మ వచ్చే రైతులను అడిగితే అయ్యా మాది కాదా మీ రాజ్యం అని అడిగినా నా రాజ్యం నాకు ఇచ్చితను కావచ్చు
ఆ. ఆ. ఆ.
అని నేను భక్తలాలాగిని కళ్ళ కళ్ళ కంటి దాడబడపకుంటూ తల్లి చెంతల్లా చేరా వచ్చేదానా అమ్మ రావా నన్ను కన్న తల్లి. అమ్మా రాజా మేలే రాజా మంత్రి తనయా కొట్టినాడా నన్ను తిట్టినాడా. అమ్మా రాజ్యము మనది కాదాలే, ఈ దేశము మనది కాదాలే. కొట్టినాడు నన్ను తిట్టినాడా, పెళ్లి బొమ్మని పలక పెంచినాడా. అమ్మా,
అయ్యయ్యో కొడుకా, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను ఎవరేమన్నారు నాయన? నీకు ఎందుకు బాధలు వచ్చాయి?
ఇవాళ తండ్రి వీళ్ళు శివాస వద్దకు వెళ్ళి, ప్రధాని ఒక్కసారి ఆ సింహాసనం దిగండి, నేను పరిపాలిస్తానన్నాను.
అవును అవును,
నీదా రాజ్యము, ఇది నీదా దేశము, నీ నగరము కాదు, ఇది నా పట్టణం అన్నాడు. ఆ పది మందిలో పది మందిలో పెద్ద మనుషులతోటి ఇది నీ పట్టణము కాదు కూడా అని అనిపించాడు.
ఆహా
మన రాజ్యములో మన దేశములో మనది కాదమ్మ, మన బాపు సంపాదించే రాజ్యము ఇది మనది కాకుంటే ఇది ప్రధాని వాందానమ్మ రాజ్యము.
ఆహా, ఆహా, లేదు కొడుక,
తల్లి వెళ్ళి నువ్వైన అడుగు తల్లి.
అవడు ఈ రాజ్యం ఈ దేశము మనదే ఉన్నది. మరి ఎప్పుడు నిన్ను కొట్టారో తిట్టారో బాధ పెట్టారో మనం వెళ్ళిపోయి ప్రతాని అడుగుతామని మరి నా కొడుకును తీసుకొని రగరగమంటూ ఆ ప్రధాని వద్దకు రాని వచ్చాను.
అవునయ్యా. ఆ ఆ
ఎందురావు ప్రధాని వాడా, ఎందురారా ప్రధాని వాడా, ఎందుకొరకై నా కొడుకునైనా ఎందురావు ప్రధాని వాడా.
నా మాట రావయ్యా ప్రధాని వరయా.
ఓ నాయన ప్రధాని రామన్నా, ఈ రాజ్యం మాది కాదని మా కొడుకును కొట్టావాడా, తిట్టేవాడా, కోపగించేవాడా? నా భర్త మరణమైపోవగా నీతోడేమని చెప్పాడు? మరి నేను మరణమైపోతున్నాను, నా కొడుకు ఉంటున్నాడు, నా భార్య ఉంటున్నది, ఈ రాజ్యం నా కొడుకు పెరిగి పెద్దవాడు అయ్యేదాకా ఈ రాజ్యం నువ్వే ఏలాలని నాకు నా భర్త చెప్పలేదా తండ్రి నీకు?
అవునయ్యా.
ఇంతకు నీ భర్తేవాడు, నువ్వెవతివి, నీ ఎంబడి వచ్చినోడు ఈడేవాడు?
అవునా?
నా భార్య, నేను, నా కొడుకు ఏడేడు మేడల్లో చెమట వడిపి చెమట గిట్ల వడిపి సంపాదించుకున్న సంపాదన ఇది.
అవునా? ఒడిపి
దయ్యం,
ఏడేడు మేడలు కట్టుకున్నాం. నా కొడుకు పుట్టుడే నాకు అదృష్టం కలిసి వచ్చింది.
అవును దయ్యం.
నా కొడుకు పుట్టుడే నాకు నాకు అదృష్టం కలిసి వచ్చింది.
అయ్యయ్యో,
అవునా?
ఇన్ని మేడలు ఇంత అంతాస్తులు కట్టినాను, ఏడేడు మేడలు కట్టినా ఇంత రాజ కచేరీ అనుకుంటా, రాజ్యం ఇంత సింపులాగా పడవాలని నేను ప్రధాని వాడిని అనుకుంటానువా?
అవునా?
అడుగు.
అడుగో ఈ రాజ్యంలో మనోళ్ళు అచ్చగాల బిచ్చగాల సాధులు దొంగలు పాములు పాములు పక్కిరోళ్ళు ఎలమలు ఏపరులు దొరలు దాదలు మాదిగి మాల వీళ్ళందరిని అడుగు, ఈ రాజ్యం నీదన్నారు అనుకో, అట్టిని వదిలిపెట్టి కట్టు బట్టలు కూడా ఇడిచేసిపోతా.
ఆహా,
మరి వీళ్ళందరూ అంటే, లేకపోతే నాదన్నారు అనుకో, మీరిద్దరు వెళ్ళిపోవాలి ఈ ఊళ్ళకి, మిమ్మల్ని బ్రతకనివా.
అవునా? అవునా?
అవును.
నా ముందు కూడా గిట్లనే అన్నాడమ్మా.
అవును.
గ్రామ పెద్దలాల, అయ్యలాల, వాచరులాల, జోగులు జంగాలు ఆదిరెడ్డి ముకుందారెడ్డి నాయన, మీరు మీ గ్రామంలో పెద్దమన్న కులాస్తులున్నారు.
ఆహా.
మా బాపు సత్యశీల మహారాజు కదా, సత్యశీల మహారాజు శివాశ్రమును నేను కోరా, ఈ కన్న కొడుకు కొడుకును కోరా ఇది అని న్యాయమా అన్యాయం అంటూ అంటున్నాడు.
అవును. ఆహా.
అతందా రాజం కాదా చెప్పండి అయ్యా.
ఏయ్ ముకుందరెడ్డి, ఒరేయ్ ముకుందరెడ్డి చెప్పురా, ఏమైంది చెప్పురా ముకుందరెడ్డి.
అతనే అతనే ఉన్నది. ఆ నీదే నీదే ఉన్నది.
ఒరే ఆదిరెడ్డి చెప్పురా, ఒరే కిషన్ రెడ్డి చెప్పురా,
మీదే మీదే.
ఆహా.
ప్రధానే మీకు హక్కు లేదు.
ఒరే ఇంద్రారెడ్డి చెప్పురా.
ఆహా. ప్రధాన్.
ప్రధాని.
ఆహా.